హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో వెన్నండి. వెన్నని మనకి మిక్సీ లేకపోయినా, కవ్వం లేకపోయినా ఈజీగా ఒక 5 నిమిషాల్లో ఎంత వెన్నైనా సరే తీసేసుకునే ప్రాసెస్ మీకు చూపిస్తాను. సో వీడియో కంప్లీట్గా చూడండి, ఎలా చేయాలో చూడండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఒక పెద్ద బౌల్ తీసుకోండి, ఏదైనా గుంటగా ఉండాలి. నేనైతే ఒక వారం మీగడని తీసి పెట్టేశాను ఫ్రిడ్జ్లో. అదంతా ఇలా తీసుకొని విస్క్ ఉంటుంది కదా, ఇలాంటి విస్క్ ఒకటి తీసుకొని ఇలా బీట్ చేసుకుంటూ ఉండాలి. జస్ట్ ఒక 2 మినిట్స్ అలా బీట్ చేయాలి. బీట్ చేసుకుంటూ ఉండాలి జస్ట్ ఒక 2 మినిట్స్. కొంచెం గట్టిగా అయింది అనిపిస్తుంది మనకి, అప్పుడు కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ బీట్ చేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ మనకి స్టార్ట్ అయిపోయింది వెన్న అనేది రావడం. ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే అయినా చేయొచ్చు, కాసేపు ఆగైనా చేయొచ్చు. ఇంకొంచెం వాటర్ పోసుకొని గట్టిగా అనిపించిన ప్రతిసారి మనం వాటర్ పోసుకొని ఇలా బీట్ చేసుకుంటూ ఉంటే తొందరగా మనకు 5 నిమిషాల్లో సరిపోతుందండి. 5 నిమిషాల్లో మనకు వెన్న రెడీ అయిపోతుంది. చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. మనకి కొంచెం మనకి బాగా ఉండలాగా రావడం కోసం ఇంకొంచెం వాటర్ పోసుకొని నేను ఇంకొంచెం బీట్ చేస్తున్నాను. చాలా ఈజీ అండి, మిక్సీలో అయిన అవసరం లేదు, ఏ కవ్వంతో అవసరం లేదండి. మనకి జస్ట్ ఇలా ఒక విస్క్ ఉంటే చాలండి. మనకి ఈజీగా ఒక 5 నిమిషాల్లో ఇట్లా వెన్న అనేది రెడీ అయిపోతుంది. చూడండి, చాలా బాగా వచ్చింది కదా, చాలా బాగా వస్తుందండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మొత్తం అంతా విసుకున్నదంతా నీట్గా తీసేస్తున్నాను. మొత్తం తీసేసి ఇలాగా చేత్తో చూడండి, ఉండ అనేది చక్కగా వచ్చింది కదా. ఇలా చిన్న చిన్న ఉండలుగా అన్నీ చేసి పెట్టేస్తున్నాను. ఒక వారం రోజులు అలాగా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మీగడంతా ఒక వారం తర్వాత ఇలా చేసుకుంటే బాగా వస్తుందండి మనకి. నేనైతే వెన్నంతా తీసేసాను. ఈ వెన్నని ఒకసారి వాటర్తో అలాగా కడిగేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవడమేనండి. అంతే అండి, రెడీ అయిపోయింది వెన్న అయితే. చాలా ఈజీగా ఉంది కదా. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తానండి. ఏ మిక్సీలో ఇవన్నీ వేయకుండా ఒక 5 నిమిషాల్లో ఇలా వెన్ననైతే తీసేస్తున్నాను. రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, తప్పకుండా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా చూసే వాళ్ళు పక్కన బెల్ బటన్ ఉంటుందండి, అది నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.